అన్నపూర్ణా సమక్షం వేదార్థం వ్యాసపీఠం సురముని సహితం శాంతిదాతం సుఖదం విశ్వేశం చిత్ప్రకాశం శ్రితజనఫలదం కాశీనాథం నమామి.
శంకరునికి సంకీర్తనవో, ఈశ్వరుడే అనునిత్యం తనలో తలచుకునే ఓంకారమువో, శివహృదయం కరిగించే ఆ పంచాక్షరివో, నీ మదిలో మహాదేవుడినే కొలువున్న కైలాసమువో, అతని పాదము చెంతన వెలిగే హారతివో, పరమేశ్వరుని అందించే మంత్రం నీవేమో. ధీంకర తోంకర ధీంకర తోంకర నటరాజుకి నట భంగిమవో, ధీంకర తోంకర శంకరునికి సంకీర్తనవో, ఈశ్వరుడే అనునిత్యం తనలో తలచుకునే ఓంకారమువో, శివహృదయం కరిగించే ఆ పంచాక్షరివో.
ఓంకారం అంటూ నాదస్వరంలో ఉన్న ఆ మాధుర్యాన్ని విన్నారండి. శక్తికి మూలం అమ్మవారు. ఓం శర్వాణి, ఓం రుద్రాణి, ఓం ఆర్యాని వందనం అంటూ శక్తిపీఠాలలో అమ్మవారు 18 శక్తిపీఠాలు ఉన్నాయండి. ఆ శక్తిపీఠాలు ఏంటో, ఆ తల్లి ఏ విధంగా మనకి దర్శనమిస్తుందో చూసి వద్దాం. అమ్మ, దయచేసి అందరూ కూర్చోండి తల్లి. మీ అందరి కోసమే ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ఇక్కడ పెట్టించారు. అందరూ కూర్చొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ పాట అయ్యే లోపల హరహర మహాదేవ శంభో శంకర్కి రెడీ చేయండి అమ్మ భరత వేదాన్ని. ఓం శర్వాణి వేడుకుందామా, ఈ రెండింటి అయ్యే లోపల కావాలి.
దయచేసి భక్తులందరూ పోలీసు వారికి కానీ ఆలయ సిబ్బందికి కానీ సహకరించి అందరూ కూర్చొని కార్యక్రమాన్ని తిలకించి విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం.
సజ్జన రంజని దుర్జన భంజని ధర్మ శిరోమణి హైమవతే సత్య సుభాషిణి నిత్య సువాసిని సరసిజ హాసిని శంభుసతే. విశ్వవినోదిని భక్త ప్రమోదిని భాగ్యప్రదాయిని శాంతిమతి ఆత్మవిలాసిని ఆర్తపరాయణి అమృతవర్షిణి వేదవతి శైలవిహారిణి మాతాది దేవి చిదానంద రూపిణి ఓం సర్వాణి ఓం రుద్రాణి ఓం ఆర్యాణి వందనం ఓం కళ్యాణి ఓం బ్రహ్మాణి ఓం గీర్వాణి వందనం.
భగవతి పార్వతి భైరవి భ్రామరి మారి మనోహరి మూకాంబే భక్తవ శంకరి భవనా శంకరి పరమశివంకరి దుర్గాంబే. ఓంకారేశ్వరి గణబీజాక్షరి మాయి మహేశ్వరి జగదంబే శ్రీ పరమేశ్వరి అఖిలాండేశ్వరి చాముండేశ్వరి భ్రమరాంబే గౌరీ శివానందలహరి ఓం కరుణాక్షి ఓం హరిణాక్షి ఓం హరిణాక్షి వందనం ఓం కామాక్షి ఓం కమలాక్షి దేవి మీనాక్షి వందనం.
జర సపోర్ట్ అయితే గట్టి కూడా రాదుండ్రి. అబ్బా గంట సపోర్ట్ కొడితే దేవుడు స్వామికే వినపడతాయమ్మా. పిల్లలకి మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్ ఓన్లీ కేవలం చెప్పట్లేదమ్మా. వాళ్ళు 3 గంటలు కష్టపడితే తప్ప ఆ డ్రెస్ వేసుకోవడానికి, ఆ మేకప్ వేసుకోవడానికి పాపం ఎంతో కష్టపడతారు. వాళ్ళు మీ పిల్లల్లాగే స్కూల్కి వెళ్తూ వాళ్ళు అదర్గా ఇది నేర్చుకుంటున్నారు. ఒక క్లాసికల్ డ్యాన్స్ రావాలంటే తపస్సులాగా చేస్తే తప్ప కూచిపూడి డ్యాన్స్ అవ్వదమ్మా. అది అవ్వాలి అంటే కూడా ఆ భగవంతుని యొక్క ఆశీర్వచనం ఉండాలి. ఈ చిన్నారులందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో జూన్ 27వ తేదీన నాద నీరాజనంలో చేయబోతున్నారండి. అంతటి ప్రోగ్రామ్ చేస్తున్నారంటే వీళ్ళు ఎంత అదృష్టవంతులు, ఒకసారి గట్టిగా చెప్పట్లు. ఈ